Come back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ దాదాపు ఆరు మ్యాచ్ల్లో ఐదు మ్యాచ్లు ఓడిపోయి పీకల్లోతుల కష్టాల్లో కూరుకున్నటువంటి సమయంలో చివరాఖరికి రుతురాజ్ గైక్వాడ్ గాయం పాలు కావడము, రుతురాజ్ గైక్వాడ్ యొక్క స్థానంలో మహేంద్ర సింగ్ ధోనికి పగ్గాలు చేపట్టడము ద్వారాగా నిన్న జరిగినటువంటి Lsg జరిగినటువంటి మ్యాచ్లో మళ్ళా విజయం వైపు మళ్ళా అడుగులు వేశారు Chennai Super Kings. Last time దాదాపు ఛాంపియన్స్గా నిలిచినటువంటి చెన్నై సూపర్ కింగ్స్ ఈ ఇయర్ కనీసం ప్లే ఆఫ్స్ దరిదాపుల్లోకి వెళ్తుందా లేదా అనేటువంటి కోణంలో మళ్ళా కంబ్యాక్ అయినటువంటి తీరు మనము ప్రశంసించక తప్పదనమాట. ఈ మ్యాచ్ Lsgతో జరిగినటువంటి మ్యాచ్లో ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి Lsg రిషబ్ పంత్ ఆధ్వర్యంలో రిషబ్ పంత్ రాణించడంతో దాదాపు నలభై తొమ్మిది పరుగులు చేయడంతో రిషబ్ పంత్ ఒక్కడు మాత్రమే రాణించడం జరిగింది. నూట ఆరు నూట అరవై ఆరు పరుగులు చేయడం జరిగింది. తర్వాత వాట వాళ్ళ యొక్క బ్యాటింగ్ని రవీంద్ర జడేజా మరియు మిగతా చెన్నై సూపర్ కింగ్స్ యొక్క బౌలర్స్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఆ పరుగు ఆ యొక్క స్కోర్ వరకు ఆపడం జరిగింది. ఇంకా నూట అరవై ఆరు పరుగులైనా సరే వీళ్ళకి చేజింగ్లో తడబడుతున్నటువంటి చెన్నై సూపర్ కింగ్స్కి చేజ్ చేస్తుందా లేదా అనేటువంటిది ఒక కోణంలో మనము డౌట్కి లోనయ్యారనమాట. ఆ సమయంలో వచ్చినటువంటి ఓపెనర్స్గా రుతురాజ్ గైక్వాడ్ యొక్క స్థానంలో వచ్చినటువంటి రషీద్ గుంటూరు కుర్రాడు మరియు రచిన్ రవీంద్ర ఇద్దరు ధాటిగానే ప్రారంభించారు. దాదాపు రెండు వేల ఇరవై మూడు నుంచి చెన్నై సూపర్ కింగ్స్తో ట్రావెల్ చేస్తున్నటువంటి రషీద్ ఈ యొక్క మ్యాచ్లో అరంగేట్రం చేయడం జరిగింది. అరంగేట్రం చేసినటువంటి దాదాపు రషీద్ పంతొమ్మిది బంతులు ఎదుర్కొని ఇరవై ఏడు పరుగులు చేసి వాటల్లో ఆరు ఫోర్లు కొట్టి బెస్ట్ ఫోర్స్ కొట్టినటువంటి ప్లేయర్గా ఫస్ట్ మ్యాచ్లోనే అవార్డు తీసుకొని ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాడు మరియు అభిమానులు కూడా ఆకట్టు ఆకట్టుకోవడం జరిగింది. తన యొక్క పాత్ర అంటే తను ఇరవై ఏడు పరుగులు చేసినా సరే జట్టుకి ఉపయోగపడిందన్నమాట. అవి పవర్ ప్లేలో చాలా ఉపయోగపడినటువంటి రన్స్గా చెప్పవచ్చు. ఎందుకంటే పవర్ ప్లేలో దాదాపు వీళ్ళకి వచ్చినటువంటివి యాభై తొమ్మిది పరుగులు వచ్చాయన్నమాట. రచిన్ రవీంద్ర మరియు రషీద్ చేసినటువంటి వాళ్ళ యొక్క బ్యాటింగ్ కృషి వల్లే యాభై తొమ్మిది పరుగులు రావడం వల్ల ఆల్మోస్ట్ సేఫ్ అయ్యారనమాట. తర్వాత మళ్ళా కుదురుకున్నారనేటువంటి సమయంలో శివమ్ దూబే రావటము, శివమ్ దూబే చాలా స్లోగా ఆడటము, అసలు పరుగులు చేయలేకపోవటము జరిగిందనమాట. దాని తర్వాత వచ్చినటువంటి బ్యాట్స్మెన్స్ రచిన్ రవీంద్ర అవుట్ కావటము, తర్వాత వచ్చినటువంటి ముందుకు వచ్చినటువంటి రవీంద్ర జడేజా కూడా అవుట్ కావడంతో మళ్ళా యాజ్ యూజువల్గా చెన్నై సూపర్ కింగ్స్ ఈసారి కూడా ఓడిపోతుంది అనేటువంటి కోణంలో ఈసారి కూడా ఓడిపోతుందని అభిమానులు చాలా వరకు మళ్ళా టెన్షన్గా గురి కావడం జరిగింది. ఈ సమయంలో చూసినట్లయితే మరలా ఆపద్బాంధవుడు పాత్ర ఎప్పుడులాగానే పోషించేటువంటి మహేంద్ర సింగ్ ధోని క్రీజులోకి రావడం జరిగింది. అప్పుడు ధోని మహేంద్ర సింగ్ ధోని క్రీజులోకి వచ్చినప్పుడు కావాల్సినటువంటి పరుగులు ముప్పై బంతుల్లో మళ్ళా యాభై ఆరు పరుగులు కావాలి. అంటే ఓవర్ రన్ రేట్ దాదాపు ఆరు ఓవర్లో దాదాపు పన్నెండు పదమూడు కొట్టవలసినటువంటి పరిస్థితుల్లో మహేంద్ర సింగ్ ధోని తనతో వెనతో పెట్టినటువంటి విద్యలు హెలికాప్టర్ షాట్ ద్వారా ఒక సిక్స్ కొట్టడం జరిగింది. మరలా ఎదుర్కొన్నటువంటి మూడు బంతుల్లోనే రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి యొక్క పరుగుల యొక్క బోర్డుని పరిగెత్తించాడు మహేంద్ర సింగ్ ధోని. ఇంకా ఆటోమేటిక్గా సులువు అయిపోయిందనమాట. అప్పుడు పక్కన ఉన్నటువంటి ఎవరైతే శివమ్ దూబే అప్పుడు దాకా చాలా నెమ్మదిగా ఆడేటువంటి శివమ్ దూబే అసలు ఎప్పుడు కూడా కాన్ఫిడెన్స్గా కూడా కనపడలేదన్నమాట ఆ యొక్క మ్యాచ్లో. ఎప్పుడైతే మహేంద్ర సింగ్ ధోని దూకుడుగా ఆడటం చూశాడో వెంటనే శివమ్ దూబే సెట్ కావటము మరియు కుదుట పట్టము మరియు అనంతరం కూడా భారీ షాట్లకు ప్రయత్నించడము, జట్టుకు ఉపయోగపడేటువంటి స్కోర్ చేయటం కూడా జరిగిందనమాట. ఇంకా మనకి చివరి ఓవర్కి కావాల్సినటువంటి పరుగులు దాదాపు తక్కువైపోయాయి అన్నమాట. వీళ్ళు దాదాపు చివరి ఓవర్లో కావాల్సినటువంటి పరుగులు ఇరవై నాలుగు పరుగులు చేరిందనమాట. ఈ సమయంలో మహేంద్ర సింగ్ ధోని ఒక ఎండ్లో ఉంటే శివమ్ దూబే రెచ్చిపోయి ఆడి ఫోర్లు మరియు చివరాఖరికి చివరి బంతికి చివరంటే పంతొమ్మిదవ ఓవర్లో ఇంకా మూడు బంతులు మిగిలి ఉండగానే నైన్టీన్ పాయింట్ త్రీలో ఫోర్ కొట్టి ముగింపు పలికాడు శివం దూబే. ఈ యొక్క మ్యాచ్ తోటి దాదాపు రషీద్ అరంగేట్రం చేయటము మరియు ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్లోనే మంచిగా పెర్ఫార్మెన్స్ చేయడంతో బెస్ట్ హైయెస్ట్ ఫోర్స్ కొట్టినటువంటి అవార్డు అందుకోవడం జరిగింది గుంటూరు కుర్రాడు. దాని తర్వాత Mahesh Mahendra Singh Dhoni most man of the matches అవార్డులు గెలుచుకున్నటువంటి ప్లేయర్గా కూడా గుర్తింపు పొందాడు మహేంద్ర సింగ్ ధోని. ఈ మ్యాచ్లో బాగా రాణించినటువంటి మహేంద్ర సింగ్ ధోని పదకొండు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేసి దాదాపు మళ్ళా రెండు వందల ముప్పై ఎనిమిది స్ట్రైక్ రేట్ తోటి మళ్ళా పరుగుల యొక్క బోర్డుని పరిగెత్తించినటువంటి మహేంద్ర సింగ్ ధోనికి మళ్ళా మహేంద్ర man of the match award రావటం జరిగిందనమాట. ఏదేమైనా సరే ఆపద్బాంధవ పాత్ర పోషించేటువంటి మహేంద్ర సింగ్ ధోని మళ్ళా ముందుండి నడిపించి చెన్నై సూపర్ కింగ్స్ని మళ్ళా ట్రాక్ పైకి తీసుకురావటం అనేటువంటిది శుభసూచకంగా చెన్నై సూపర్ కింగ్స్ యొక్క అభిమానులు మళ్ళా బికమ్ బ్యాక్ అన్నట్లుగా కూడా వాళ్ళు ఆనందంగా ఉన్నారనమాట. ఏదేమైనా సరే ఇంకా జరగబోయేటువంటి మ్యాచెస్లో ప్రతి ఒక్క మ్యాచ్ కీలకం కానున్నటువంటి సందర్భంలో మళ్ళీ కంబ్యాక్ కావడము మరియు సూపర్ ఫామ్కు రావడం అనేటువంటిది చెన్నై సూపర్ కింగ్స్కి ఇది ఒక శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you and all.